ప్రపంచంలో మనుషుల మధ్య ప్రేమలు ఉంటాయి కాదన్ను. అయితే ప్రేమలు ఎట్లా ఉంటాయో మూడు విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చి నా సందేశాన్ని ముగింపులోనికి తీసుకొచ్చేస్తాను. మనుషుల ప్రేమ ఎట్లా ఉంటుందో కొన్ని వాటిని పోల్చి చెప్పాడు. ఏమండి, అందులో మొట్టమొదటిగా తల్లిదండ్రులు మన మీద చూపించే ప్రేమ ఎట్లా ఉంటుందంటే నీడలాగా ఉంటుంది. వాళ్ళు ఉన్నంత వరకు చూపించాల్సిన ప్రేమ అంతా మన మీద చూపిస్తారు. ఎప్పుడైతే వాళ్ళ కాలం వాళ్ళు చెల్లి వెళ్ళిపోతారో ఆ ప్రేమ ఒక నీడలాగా పోతుంది. యోబు గ్రంథం 8వ అధ్యాయం 8వ వచనం. భూమి మీద మన దినాలు ఎట్లా ఉన్నాయి? ఒక నీడలాగా ఉన్నాయి. ఎందుకు నీడని పోల్చాడో తెలుసా? అది ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు. వెలుగుంటే మనతో ఉంటుంది. ఏమండి, పగలున్నంతసేపు మనతో ఉన్న నీడ చీకటి అయ్యేసరికి చీకట్లో కలిసిపోద్ది, మనతో రాదు కదా. అంటే మనల్ని వెంబడిస్తుంది నీడ మందే, అయినా ఎప్పుడు మాయమైపోతుందో తెలియదు. కొన్నిసార్లు తల్లిదండ్రులు పిల్లల మీద చూపించే ప్రేమ అట్లాగే ఉంటుంది. యోబు గ్రంథం 14వ అధ్యాయం 2వ వచనం చదవండి ఒకసారి. నీడ కనబడక పోవునట్లు వారు నిలువక పారిపోవును. అంటే ఈ వాక్యాలు మీ దృష్టికి ఎందుకు తీసుకొస్తానంటే నీడ ఎట్లాంటిదో చెప్తున్నాను. తల్లిదండ్రులు చూపించే ప్రేమ ఎట్లాంటిది? నీడలాగా ఉంటుంది, మనల్ని వెంబడిస్తూనే ఉంటుంది, కానీ ఎప్పుడు మరుగైద్దాం తెలియదు. రెండోది కన్న బిడ్డల యొక్క ప్రేమ. మన కడుపునకు పుట్టిన కన్న బిడ్డల యొక్క ప్రేమ ఎట్లాంటిదో తెలుసా? ఆ ప్రేమ కలలాంటిదంట. తల్లిదండ్రుల ప్రేమ వినాలి జాగ్రత్తగా. తల్లిదండ్రుల ప్రేమ నీడ వంటిది, కన్న పిల్లల ప్రేమ కల లాంటిది. ఏమండి, ఇప్పుడు మీరు అందరూ ఇక్కడికి వచ్చి ఇంత కష్టాలు ఎందుకు పడుతున్నారని అడిగాను అనుకో, మీరు అందరూ చెప్పే మాట, మీరు అందరూ కలిపి ఒకటే మాట, మా పిల్లల కోసం అండి అంటారు. అవునా? ఎవరైనా ఎందుకమ్మా ఇంత కష్టపడుతున్నావు, ఎందుకు అలా అంతలా వేసి మాట్లాడుతూ ఉంటే ఎందుకు అలా పడి చేస్తున్నావు, మా పిల్లల కోసం అండి. పిల్లలు మంచిగా ఉండాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని తల్లిదండ్రులు కోరుకుంటారు కదా. పిల్లలు పుట్టకముందు భార్య భర్తలు ఇద్దరు చాలా చక్కగా ఉంటారంట, అన్యోన్యంగా ఉంటారంట పిల్లలు పుట్టకముందు. ఆ కుర్రోడే ఒక పిల్లోడు అనుకుంటుందంట భార్య, ఈమె ఒక పిల్ల అనుకుంటాడంట ఆడు ఆ కుర్రోడు. అలా బ్రతుకుతారంట ఒకరికొకరు చక్కగా ప్రేమగా. కానీ పిల్లలు పుట్టకముందు ఒకరినొకరు కోసం ఆలోచించుకున్న వీళ్ళు పిల్లలు పుట్టిన వెంటనే వీళ్ళిద్దరూ వాళ్ళ కోసం ఆలోచిస్తారంట. ఇంక మన కోసం మనం అయిపోయింది, మన జీవితం పక్కన పెట్టు, మనకంటూ కొంతమంది మనకంటూ వచ్చారు కదా, ఈసారి వీళ్ళ కోసం ఆలోచిద్దామని చెప్పి తల్లిదండ్రులు ఈసారి పిల్లల మీద కేర్ తీసుకుంటారంట, వాళ్ళ మీద ఆలోచన పెడతారంట. అంటే ప్రపంచంలో ఎలాంటి వాళ్ళైనా సరే పిల్లల కోసమే కదా కష్టపడతారు. లేదా వాళ్ళు ఏమన్నా తినడానికా ఏమన్నా చేసుకోవడానికి లేదు కదా, పిల్లల కోసం కష్టపడతారు. మా వాడు మంచిగా ఉండాలండి, మా అబ్బాయి మంచిగా ఉండాలి, ఓ మంచి పొజిషన్లో ఉండాలి మా అమ్మాయి అని కొంతమంది కలలే కంటారు. మా ఊడు ఎలాగ ఉంటాడు, ఎలాగైపోతాడు, అలాగైపోతాడు అని ఆ కలలు కంటారా? ఆ కల కలకాని ఉండిపోద్ది.
అంతగా ప్రేమించి అంతగా చేసి, ఏమండి చిన్నప్పుడు పుట్టినప్పుడు అల్లారు ముద్దుగా పెంచినప్పుడు ఈడు నిజంగా గొప్పడు అవుతాడేమో, నిజంగా చాలా మంచోడు అవుతాడు, గొప్పడు అవుతాడేమో అని తల్లిదండ్రులు అనుకుంటారు. ఆడేదో తిరిగిపోతాడుగా, ఒక తాగుబోతాడుగా అయితే ఆ ఇంటికి ఈ ఇంటికి వెళ్ళి గొడవలు తెచ్చి ఏమండి ఇబ్బంది పెట్టేవాడిగా ఉంటే ఆ తల్లిదండ్రులకి ఎంత దుఃఖం ఉంటుంది, ఎంత వేదన ఉంటుంది, అర్థమవుతుందా? అప్పుడు వాళ్ళు అనుకుంటారు మనం ఏదో అనుకుని ఈయనకి అన్నం ఏంటి ఎట్లా తయారయ్యాడని. ఏడ్చే రోజు కానీ ఆడే రోజు ఆ తల్లిదండ్రులకి ఉండదు. అంటే పిల్లలు మన పట్ల ఏదో ప్రేమ చూపిస్తారని మనం ఆశిస్తాం, కానీ వాళ్ళు చూపించే ప్రేమ ఎట్లా ఉంటుందో తెలుసు, ఒక కలలా ఉంటుంది. మనం వాళ్ళ మీద ఏయో ఆశలు పెట్టుకుంటాం, కానీ వాళ్ళు రెక్కలు కట్టుకొని ఎగిరిపోతారు ఏదో రోజు. నువ్వు కష్టపడి సంపాదించిందంతా వాడికి కానీ, అంటే పెట్టొద్దని అనట్లేదు సుమా, మనం పెట్టేది వాళ్ళకే, వాళ్ళ కోసమే కష్టపడతాం. అయినా ఏదో ఒక సమయం వచ్చినప్పుడు వాళ్ళు రెక్కలు కట్టుకొని ఎగిరిపోతారు. రెక్కలు వచ్చినంత వరకే, ఒక్కసారి రెక్క వచ్చిందా ఇంక నీ వైపు కూడా చూడరు. అందుకనే భక్తుడు అన్నాడు, వాళ్ళ ప్రేమ వాళ్ళు చూపిస్తారు ప్రేమ, కానీ ఆ ప్రేమ ఒక కలలా ఉంటుంది. కొన్ని కొన్ని కళలు వస్తాయి కదా మనకి, ఆ కళ మర్చిపోతాం. అప్పుడు చాలామంది అనుకుంటారు పొద్దున్న లేచి ఏదో కళ వచ్చిందండి మర్చిపోయాను అంటారు కదా. ఎప్పుడైనా వచ్చింది ఎలాంటి ఆలోచన? కొన్ని కళలు వస్తాయి, ఆ కళ ఆటోమేటిక్గా మర్చిపోతాం. ఉదయం లేచేటప్పటికి ఏదో కళ వచ్చిందండి రాత్రి మర్చిపోయాను, అలా ఉంటుందంట. పిల్లలు, కన్న పిల్లలు మన మీద చూపించే ప్రేమ. వాడేదో చేసేస్తాడు, ఏదో పెట్టేస్తాడు, నన్ను ఒకలాగా చూసుకుంటాడు, ఏంటి హడావిడిగా అనేసుకుంటారా? తీరాడే తాగుబోతుడుగా తిరిగిపోతుడుగా లేదా రెక్కలు కట్టుకొని అంతా. మొన్న ఒక తండ్రి వ్యవసాయం చేసి ఎంబీబీఎస్ చదివించాడంట కుర్రోడిని. ఎంబీబీఎస్, ఓ రైతు ఎంబీబీఎస్ చదివించడం అంత గ్రేటు ఈ రోజుల్లో. ఎన్ని లక్షలు అవుతాయి, లక్షలే లక్షలు అవుతాయి ఏమండి. చదివితే ఒకసారి ఆ తండ్రి ఆ మెడికల్ కాలేజీకి వచ్చాడంట వాళ్ళ అబ్బాయిని కలుద్దామని చెప్పి. ఏమండి, ఈడు తండ్రి చేసిన కష్టం మీదనే కదా సూటు బూటు వేసుకొని టక్ చేసుకొని ఆ స్టెథోస్కోపు మంచిగా ఒక డిగ్నిటీ వచ్చింది కదా. ఎవరి ద్వారా వచ్చింది? తండ్రి ద్వారా వచ్చింది కదా. ఈ లోపల తండ్రి వచ్చాడు. తండ్రి రావడం చూసి పక్క నుంచి చూశాడు, ఈయనేంటి ఈయన ఇక్కడికి వచ్చాడు అని చిరాగ్గా పెట్టాడు ముఖం. ఇప్పుడు రైతులు ఎలా ఉంటారో టక్ చేసుకొని రారు కదండి, మీకు తెలుసు కదా వాళ్ళ వస్త్రధారణ ఎట్లా ఉంటుందో. అలా వచ్చాడు పాపం కొడుకుని కలుద్దామని. వచ్చేటప్పటికి కొడుకు అనుకున్నాడు, చిచి ఈ ముసలోడు ఇక్కడికి వచ్చాడేంటి, వచ్చినప్పుడు నాకని చెప్పాల్సింది కదా, చెప్పకుండా చెప్ప చేయకుండా ఇక్కడికి వచ్చాడు. ఇప్పుడు మా ఫ్రెండ్స్ ఈయన్ని చూస్తే బాబు మీ డాడీ ఏంట్రా ఎలాగున్నాడని షేమ్ చేస్తారేమో అని కనబడకుండా దాక్కుంటున్నాడు. తీరా ఆ ముసలోడు వాళ్ళ తండ్రి వచ్చి, బాబు ఇక్కడ మా అబ్బాయి ఉంటాడు అంటే ఆ వ్యక్తిత్వం చూసి కొంతమంది చిరాకు పడి, ఏంటో ఎక్కడికి వచ్చావు, ఇక్కడ కాదు వెళ్ళిపో వెళ్ళిపో అంటే, లేదు బాబు మా వాడు ఇక్కడ చదువుతున్నాడు, వాళ్ళ పేరు ఇది, ఇక్కడ ఉంటాడు అది అని చెప్తుంటే, లేదు వెళ్ళిపో వెళ్ళిపో ఇక్కడ తోసేసినా సరే కనీసం బయటకు వచ్చి నాన్న నేను ఎక్కడ ఉన్నానని చెప్పలేదంట.
కారణం ఏదో అనుకున్నాడు తండ్రి, ఏమంటే నా కొడుకు ఏదో ఎంబీబీఎస్ చేస్తాడు, నాకు ఉపయోగపడతాడు, లేదా 10 మందికి ఉపయోగపడతాడు అని చెప్పి తన దగ్గర తన సర్వస్వాన్ని దారపోసి చదివితే తీరా ఈయన మా తండ్రి అని చెప్పుకోవడానికి సిగ్గుపడ్డాడు కొడుకు. అనుకుంటారు పాపం తల్లిదండ్రులు, కొడుకు ఏదో చేస్తాడు, కూతురు ఏదో చేస్తుంది. కానీ వాళ్ళు చూపించే ప్రేమ ఎట్లా ఉంటుందంటే కళ్ళలాగా ఉంటుంది. ఎలా ఉంటుంది? పోద్ది, అసలు ఎప్పుడు వచ్చింది ఎప్పుడు పోయిందో కూడా తెలియదు అక్కాల, అలా ఉంటుంది వాళ్ళ ప్రేమ. మూడోది, భార్యాభర్తలు చూపించే ప్రేమ. భార్యాభర్తలు ఒకరికొకరు చూపించే ప్రేమ పువ్వు లాంటిదంట. ఎలాంటిది? మీరు చూడండి, ఒక పువ్వు పూసింది అనుకో, ఎప్పుడు ఒక 5 రోజులైనా 10 రోజులైనా నెల రోజులైనా ఫ్రెష్గా అలాగే ఉంటుందమ్మా? ఉంటుందా? ఈ రోజు వచ్చిన ఫ్రెష్ దనం, ఈ రోజున్న పరిమళం 2 రోజులు అయ్యేటప్పటికి ఇవి అయితే మనం కొన్నప్పటి నుంచి అలాగే ఉన్నాయి. ప్రైజ్ లార్డ్. 2 years అవుతుందేమో, 2 సంవత్సరాల. చూసారా? అవలేదా? 1 year అవుద్ది. చూసారా ఫ్రెష్గా ఉన్నాయి, వాసన రాదంతే, ఫ్రెష్గా ఉంది. అయితే నేను వీటి కోసం మాట్లాడట్లేదు, కానీ ఒరిజినల్ ఏమండి, ఒరిజినల్ పువ్వుల కోసం మాట్లాడుతున్నాను. పువ్వు ఆ పూసినప్పుడు ఎంత మంచిగా ఉంటుందో, ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో, స్మెల్ ఎంత బాగుంటుందో, అది కొన్ని రోజులు దాటినప్పటికి ఏమైపోద్ది? అది వాడిపోతూ ఉంటుంది, వాడిపోతూ ఉంటుంది. ఆ ఫ్రెష్నెస్ పోద్ది, ఆ స్మెల్ పోద్ది. ఏమండి నేను చెప్తుంటే అర్థమవుతున్నాయి కదా? స్తోత్రం చెప్పండి. భార్య భర్తల మధ్య ఉండే ప్రేమ అట్లాంటిదంట. నేనంటే చాలా ఇష్టం, అయ్యో నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఆ కొన్ని రోజులు పోయాక ఒక్కొక్కరు కత్తి ఇవి ఉంటున్నాయి అక్కడ. అర్థమైందా? విడమర్చలేదు ఇక. ఆయన ఆవిడ ఒక కోడి కోసినట్టు కోసేసాడంట అలా ఆవిడ్ని కుక్కర్లో పెట్టి. మొన్న నిన్న చూస్తే ఆశ్చర్యం వేసింది, 10 గంటలు కోసాడంట మహానుభావుడు అలా ఆవిడ్ని. 10 గంటలు. రే ఎందుకురా అట్లా కోసావంటే మావిడ పొట్టుకుంటుందండి, బెకట్ అయిపోయింది అన్నాడు. చూసారా, చాలా సింపుల్గా చెప్పేశాడు. ఈ రోజుల్లో భార్య భర్తల ప్రేమలు ఎట్లా ఉన్నాయంటే, ఆ పెళ్ళైనప్పుడు ఉండే ప్రేమలో 1 సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు అయిన తర్వాత ఆ ప్రేమలో అట్లా ఉండట్లేదు, అలా చల్లారిపోయినట్లుగా, పసలేనట్లుగా ఆ మొదటి ప్రేమ కనబడట్లేదు ఇప్పుడు. కొంతమంది భార్యలు కదిలింత అంటారు, మా ఆయన ముందుట్లో లేడండి అంటారు. కొంతమంది భర్తలను కదిలించిన మా ఆవిడ ముందుట్లో లేదండి అంటారు. కారణం పువ్వు లాంటిది. వీళ్ళ మధ్య ఉన్న ప్రేమ ఎట్లాంటిది? పువ్వు లాంటిది. వాడిపోద్ది, ఏదో రోజు అది వాడిపోయి మూడులాగా మారిపోతుందంట. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 8వ వచనం, గడ్డి ఎండిపోవును, దాని పువ్వు దాని పువ్వు వాడిపోవును. ఏమండి, గడ్డి ఎండిపోతుంది, ఆ పువ్వు కూడా వాడిపోతుంది. ఎలాగైతే ఆ పువ్వు కొన్ని రోజులు పోయాక అలా వాడిపోద్దో. ఉన్నాయా ఫ్లవర్స్ ఉన్నాయా ఇంట్లో? మీ ఇంట్లో ఎవరైనా పెంచుతున్నారా? పెంచట్లేదా? మాకు అంత ఎక్కడ అంత ఓపిక ఎక్కడ ఉండేది అంటారా? పనులు చేసుకోవడం కష్టం కదా మనకి పాపం. ఉదయం వెళ్ళి రాత్రి ఎప్పుడు వస్తారు. హల్లెలూయా. పువ్వులు పెట్టుకునే వాళ్ళకైతే తెలుస్తుంది చక్కగా. కాసిన రోజు రోజా కొన్ని రోజులు పోయినాక ఆ రోజా కాస్త కూజలాగా మారిపోద్ది. <laughs> ఒక అందము ఉండదు, ఏమంటే ఒక వాసన ఉండదు. అయితే భార్యాభర్తల మధ్య చూపించుకున్న ప్రేమ ఓ పువ్వు లాంటిదంట. ఎన్నో రోజులు ఉండదు. ఉండకూడదు అనట్లేదు, ఉండాలి యేసునామంలో. హల్లెలూయా. కాబట్టి అలాంటి ప్రేమ ఉండాలి. దేవుడు ఉంటే ఉంటుందిలే ఎంతకాలం అయినా. నిన్న మొన్న కానీ మా పాస్టర్ గారు ఒక వీడియో పంపించాను నేను. అది మామూలుగా ఫేస్బుక్లో నేను స్క్రోల్ చేస్తుంటే ఎవరో క్రిస్టియన్ దాంట్లో పెట్టారు. అది క్రిస్టియన్ షార్ట్ ఫిల్మ్ కాదు, కానీ ఒక హైందవ ఒక అన్యులు తీసిన షార్ట్ ఫిల్మ్ అది. అది దేనికోసం అంటే అక్రమమైనటువంటి సంబంధంలో భార్య పడిపోతే ఆ ఫ్యామిలీ ఎట్లాగా అయిపోతుంది, ఎట్లా అయిపోతుంది అనేది కళ్ళకి కట్టినట్లు చూపించారు అంతే. అద్భుతం, అన్యులైనా అద్భుతంగా తీశారు అది షార్ట్ ఫిల్మ్. నేను ఫుల్గా చూసి మా పాస్టర్ గారికి కట్టి పెట్టాను. అంటే ఎవరికైనా పంపించు, వాళ్ళ ఫ్యామిలీస్ ఒకవేళ బలపడతాయి అన్న ఆలోచనతో పెట్టాను. ఏమండి, భర్త ఉదయమే వెళ్ళి కష్టపడి వచ్చేటప్పటికి భార్య అనుకోకుండా, ఫోన్స్ ఉన్నాయి కదండి మెయిన్ ఫోన్ల వల్ల చాలామంది జీవితాలు పాడైపోతున్నాయి. అయ్యి బాబాయ్ బాబాయ్, మా ఆయన మా వాడు ఉన్నాడు, ఎప్పుడు చూసినా నన్ను ఎప్పుడు చూసినా బంగారం అని అనలేదు. ఆడు ఎందుకన్నాడు తెలిసి నేను నమ్మేద్దామని, నువ్వు బంగారం కాబట్టి. అర్థమవుతుందా? అలాగ ఫోన్ ద్వారా పరిచయమైన ఆ సంభాషణ చివరాఖరికి తన జీవితంలోనికి వచ్చేసాడు ఆ కుర్రోడు. ఆ పాపం ఆ వ్యక్తి కష్టపడి బయటికి వెళ్ళి ఆ కాయలు కాసేట్లుగా పనిచేసి ఇంటికి వచ్చేటప్పటికి మోసం అండి. ఒక విధంగా చెప్పాలంటే భర్తను మోసం చేయడం అది. ఆయనకేం తెలియదు పాపం, ఈ విధమైనది ఏం తెలియదు, ఒక పల్లెటూరు అబ్బాయి ఆయన. కానీ ఈయన వచ్చేటప్పటికి ఒకరోజు చూసేస్తాడు. చూస్తే మంచోడు కాబట్టి ఏం చేయలేదు. అదే ఇప్పుడున్న జనరేషన్లో అయితే పీక తీసేస్తారు. బైబిల్లో ఉంది కదా, భర్తకు పుట్టే రోషం మహారౌద్రంగా ఉంటుందంట. స్తోత్రం చెప్పండి. ఇది వాడు అని అనుకున్నది ఇంక ఏదైనా చేసినా అంటే ఆడు ఇంకా ఆడు సహించలేదు, ఇంకా బస్. ఆయన ఏం అనలేదండి, పోరా బయటకు అన్నాడు అంతే. ఇంకప్పటి నుంచి వాడు ఇష్టం వచ్చినట్టుగా తాగడం, తిరగడం అంటే ఏదో తాగడం, ఎందుకు నేను నమ్ముకున్నదే వేస్ట్, మోసం చేసిందని ఒక పిచ్చోళ్ళలాగా తయారైపోయి చివరి ఆఖరికి ఒక రోజు ఏమైందో తెలుసా, ఆయన మందు తాగేస్తాడు చనిపోవడానికి.
ఈ విషయం భార్యకు తెలుస్తుంది. అమ్మ పలానోడు మీ చచ్చిపోయాడు, ఇలాగ మందు తాగేసాడు అంటే ఇప్పుడు ఇంక ఈవిడేం చేయాలో తెలియక ఈవిడ రూమ్లోకి వెళ్ళి ఈవిడ మందు తాగేసి చచ్చిపోయాడు. బస్ అయిపోయింది. ఒక పక్కన తన జీవితం నాశనం, ఇతని జీవితం నాశనం, మొత్తం నాశనం అయిపోయింది. వెంటనే నాకు డౌట్ వచ్చింది, ఒకవేళ పిల్లలు ఉంటే పరిస్థితి ఏంటి? పిల్లలు ఉంటే పరిస్థితి ఏంటి? ఎలా ఉంటుందో తెలుసా? తప్పు చేసిన చచ్చిపోయింది బాగానే ఉంది, పక్కన పెట్టు. ఆడు తప్పు చేయకపోయినా దీన్ని బట్టి పరువు పోయి తల తీసేసినట్టు అయిపోయి ఊర్లో వాడు చచ్చిపోయాడు, ఆయన కోసం పక్కన పెట్టండి. ఒకవేళ పిల్లలు ఉంటే పరిస్థితి ఎట్లా ఉండేదో తెలుసా? వాళ్ళిద్దరు చచ్చిపోయిన తర్వాత వాళ్ళు ఎదుగుతూ ఉంటే, ఒకవేళ ఆడపిల్ల అనుకో, వాళ్ళు ఎదుగుతూ ఉంటే లోకులంతా కాకుల్లాగా పొడిసేవారు. మీ అమ్మ ఎట్టా చేసిందంతగా, మీ బాబు అందుకే తాగి చచ్చిపోయాడంటగా అని. ఆ పిల్ల ఎదుగుతున్నప్పుడు లోకస్తులు ఎన్ని మాటలు అంటారో. ఆ అమ్మాయి వాళ్ళు ఒక్క రోజులో చచ్చిపోయారు. నేనంటాను, ఈ వీళ్ళని నమ్ముకొని పుట్టిన వాళ్ళు ఉంటారు, ప్రతిరోజు చేస్తూనే ఉంటారు లోకస్తులు అన్న మాటలకి ప్రతిరోజు. అందుకే మన జీవితంలో ప్రతి క్షణం దేవా మీ సహాయం ఉండాలి నాకు, నా కుటుంబాన్ని. అందుకే జ్ఞానవంతురాలు తన కుటుంబాన్ని కట్టును అని ఎందుకన్నాడు బైబిల్లో? జ్ఞానవంతురాలు కట్టుకుంటుందని ఎందుకన్నాడు? కట్టుకోవడానికి జ్ఞానం ఉండాలి. స్తోత్రం చెప్పండి. పురుషుడైనా స్త్రీ అయినా కట్టుకోవాలంటే జ్ఞానం ఉండాలి. జ్ఞానం లేకుండానే ఈరోజు చాలా కుటుంబాలు కాపురాలు కూలిపోతున్నాయి 2-3 సంవత్సరాలకే. ఎంతమందికి అర్థమవుతుంది? హల్లెలూయా. ఏమండి? కాబట్టి నేనేమంటున్నాను తెలుసా, ఎప్పుడు కూడా ఈ సంబంధాలు ఎట్లా ఉంటాయంటే చాలా తీయగా ఉంటాయండి, చాలా తీయగా ఉంటాయి. కానీ వాటి నుంచి వచ్చే ప్రతిఫలం చాలా చేదుగా ఉంటుంది. మనం దాన్ని ఎదుర్కోలేము అసలు. ఆ కొట్టే దెబ్బ ఉంటుంది చూసారా, మనకు వచ్చే దెబ్బ ఉంటుంది చూసారా, అది నిజంగా తలెత్తుకోనివ్వకుండా చేస్తుంది. నిజంగా షార్ట్ ఫిల్ము ఇప్పుడున్న ఈ సిచ్యువేషన్లో చాలా బాగా తీశారు. ఒక అన్యులకు ఉందండి ఆ ప్రత్యక్షత, ఇలా చేయకూడదని అన్యులకు ఉందండి. కాబట్టి భార్యాభర్తల మధ్య ప్రేమ ఎప్పుడూ ఒకేలా ఉండాలి. వాళ్ళు మీకు దూరంగా ఉన్నా సరే కనీసం రోజులు ఒక్కసారైనా, నేను అంటాను, అంటే నేను మామూలుగా నా సజెషన్, నా సలహా ఏంటో చెప్పనా, ఒకవేళ నువ్వు మంచిగా సంపాదిస్తున్నావు అనుకో, మీ ఆయన కూడా రప్పించుకో, మీ ఆయన కూడా రప్పించుకో. ఇద్దరు కలిసి కష్టపడండి పిల్లల ఫ్యూచర్ కోసం. ఆమె ఒకవేళ నువ్వు కష్టపడుతున్నావు, మంచిగా సంపాదిస్తున్నావా, మంచిగా సంపాదిస్తున్నావా, నీ భార్యని రప్పించుకో. ఏమీ లేదండి, మా ఆవిడకి ఏమీ రాదండి, భాష రాదు, నీకు వచ్చా? ఒకప్పుడు నీకు రాదు కదా, నేర్పించుకో.
అర్థమవుతుంది నా మాటలు? ఒకవేళ నువ్వు నీతిగా జీవిస్తాను అంటే పర్లేదు, నీతిగా జీవించు. ఎంతమందికి అర్థమవుతున్నాయి నా మాటలు? కాబట్టి మన ప్రేమ కలకాలం ఉండాలి. దేవుడు ఒక్కసారి మిమ్మల్ని జత చేశాడంటే దేవుడిని నమ్మి జత చేశాడు. వాడు పొట్టోడైనా, నల్లోడైనా, తెల్లోడైనా నిన్ను నమ్మి ఒకడిని నీ చేతికి అప్పగించాడు, నిన్ను నమ్మి ఒకదాన్ని నీ చేతికి అప్పగించాడంటే వాడిని నువ్వు మోసం చేస్తున్నావంటే ఖచ్చితంగా నువ్వు మోసపోతున్నావు. నువ్వు వాడిని మోసం చేస్తున్నావు అనుకుంటావు కానీ ఆటోమేటిక్గా నువ్వు మోసపోతున్నావు. ఆ విషయం మనం గ్రహించాలి. బైబిల్లో అద్భుతమైన మాట ఉంది, ఏమనుందో తెలుసా? అంత్య దినాల్లో ఇతరుల్ని మోసం చేస్తూ తమను తాము మోసగించుకుంటారంట. అంటే ఇతరులు మోసం చేసేవాడు ముందుగా తను తను ఏం చేసుకుంటున్నాడు? మోసం చేసుకుంటున్నాడు. తల్లిని మోసగించేవాడు, తండ్రిని మోసగించేవాడు, భార్యను మోసగించేవాడు, భర్తను మోసగించేవాడు, ముందుగా వాళ్ళు వాళ్ళు మోసపోతూ ముందు వాడు మోసం చేసుకుంటేనే ఇతరులు మోసం చేస్తాడు. అర్థమవుతుందా మీకు ఈ మాట? సైతాన్ గాడు ఎప్పుడు ఏం చేస్తాడో తెలుసా? మొదలే నరుకుతాడు. పై పై నరకడు, మొదలు నరుకుతాడు. ఎందుకో తెలుసా? పై పై నరికితే బేగ పడదని, మొదలు నరికిస్తాడు అనుకో మొత్తం అంతా పడిపోతుందని వాడికి తెలుసు. అందుకే ప్రతి ఇంట్లో తండ్రినే నరుకుతాడు. చూడండి, చాలా ఇంట్లో తండ్రులు తాగుబోతులుగా ఉంటారు, అవునా? తండ్రులు తాగుబోతులుగా ఉండడం బట్టి కొడుకులు కూడా అట్లాగే తయారవుతారు. చాలా కుటుంబాల్లో తల్లులు కూడా మార్గాన్ని తప్పుతారు. అందువల్ల పిల్లలు, ఆడపిల్లలు కూడా అట్లాగే తయారవుతారు. కారణం, సైతానుగాడు ముందుగా పెద్దవాళ్ళని నరుకుతాడు, మొదలు నరుకుతాడు. సైతానుగాడు ముందుగా సేవకును కొడితే సంఘం అంతా పడిపోద్దని అడిగి తెలుసు. అంటాడు కదా, గొర్రెల కాపరిని కొడతాను, గొర్రెలు చెదిరిపోతాయి. గొర్రెలు చెదరగొట్టాలంటే గొర్రెల్లోనికి వెళ్ళని అవసరం లేదు సైతాన్ గాడు. గొర్రెల కాపరిని కొట్టేస్తే చెదిరిపోతాయి, మొత్తం గొర్రెలను చెదిరిపోతాయి. మన పాస్టర్ గారి కోసం ఏదో అనుకున్నాం కానీ తేడా అంటగా మొత్తం చెదిరిపోతాయి, మొత్తం చెదిరిపోతాయి. అందుకే ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉందుముగాక. నీ ఇంట్లో నిన్ను తల్లిగా పెట్టాడా, జాగ్రత్తగా ఉండు. నీ ఇంట్లో తండ్రిగా పెట్టాడా, జాగ్రత్తగా ఉండు. సంఘంలో ఒక మంచి స్థాయిలో ఉన్న జాగ్రత్తగా ఉండు. ఎందుకో తెలుసా? నిన్ను బట్టి పక్కనోళ్ళు పడిపోయే ప్రమాదం ఉంది. ఇంకో ప్రేమ ఉంది, చెప్పనా? బంధుమిత్రుల ప్రేమ అంట. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అంటారు చాలామంది, చేసుకోండి తప్పు కాదు. కానీ బంధుమిత్రులు చూపించే ప్రేమ దీపం లాంటిదంట. దీపం వెలగాలంటే నూనె ఉన్నంతసేపు మంచిగా వెలుగుద్ది దీపం. ఒక్కసారి నూనె అయిపోయిందా పటక్మని ఆరిపోద్ది. బంధువులు మిత్రులు మన మీద చూపించే ప్రేమ ఎలాంటిదో తెలుసా? దీపం లాంటిది. నీలో ఆయిల్ అనగా డబ్బు, అధికారం, ఇల్లు, ఆస్తి అంత ఉన్నంతసేపు నీ బంధువులందరూ నీ దగ్గరే ఉంటారు, నీ మిత్రులందరూ నీ దగ్గరే ఉంటారు.
ఒక్కసారి నీ దగ్గర ఏదీ లేదని తెలిసిందా, కనీసం నీ వైపు కూడా తిరిగి చూడరు వాళ్ళు, తిరిగి కూడా చూడరు. ఎంతమందికి అర్థమవుతుందన్నమాట? అర్థమవుతుంది. అందుకే బంధుమిత్రులు చూపించే ప్రేమ ఒక దీపం లాంటిది అని పోల్చాడు. బైబిల్లో యోబు గ్రంథంలో చూడండి, యోబు గ్రంథంలో 42వ అధ్యాయం 10వ వచనం, దేవుడు యోబుని రెండంతలుగా దీవించిన తరువాత, వింటున్నారా ఈ మాట? యోబుని దేవుడు దీవించిన తరువాత, కష్టంలో ఉన్నప్పుడు కాదండి, కష్టంలో ఉన్నప్పుడు కాదు, దేవుడు దీవించిన తరువాత 11వ వచనం మొట్టమొదటి వచనం ఏమనుంది? ఆశీర్వదించిన తరువాత అంట, అప్పుడు అతని సహోదరులందరూ, అంటే యోబు గారికి సహోదరులు కూడా ఉన్నారు. ఇప్పుడు అర్థమైంది మనకి, యోబు గారి సహోదరులు అందరూ అంటే అన్నదమ్ములు ఉన్నారు యోబు గారికి, అవునా? అతని సహోదరులందరూ, అక్కలు చెల్లెలందరూ అంతకుముందు అతనికి పరిచయమైన వారును వచ్చి దుఃఖించారంట. బాబోయ్ ఎంత అయిపోయింది నాయన, ఎలా తట్టుకున్నారా యోబు, ఇలాగ ఎలా తట్టుకున్నారు? అర్థమవుతుందా మీకు? నాలో అంటే ఉన్నాను అక్క ఇలా రాయే, ఇప్పుడు దాకా ఎక్కడికి పోయావు నువ్వు? నాకున్న ఆస్తి అంతా పోయిందని తెలీదా? నా భార్య నన్ను వదిలేసి వెళ్ళిపోయిందని తెలీదా? నా బిడ్డలందరూ చచ్చిపోయారని తెలీదా? నా ఆరోగ్యం పోయిందని తెలీదా? ఎక్కడికి వెళ్ళిపోయారు మీరు అందరూ? ఇప్పుడు దేవుడు నన్ను దీవించిన తర్వాత, ఇప్పుడు దేవుడు నన్ను ఆశీర్వదించిన తర్వాత మీరందరూ వచ్చి అయ్యయ్యో ఎంత పని అయిపోయిందో, ఎక్కడికి పోయారని నేను అడుగుతున్నాను. యోబు అడగలేదు అలాగా, అవునా కదా? కష్టాలు ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు ఎవరు రాలేదు. ఏమండి, బైబిల్లో ఉన్న మాట, యోబును రోడ్డు మీద కూర్చొని చిల్లపెంక తీసుకొని బూడిదలో గోక్కున్నాడంట. అయ్యో ఇంతమంది అన్నలు ఉన్నారు, ఇంతమంది తమ్ముళ్ళు ఉన్నారు, ఇంతమంది అక్కలు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, పరిచయస్తులు ఉన్నారు అని రాశాడు కదా బైబిల్లో. ఇంతమంది ఏమైపోయారండి? విషయం చెప్పనా, నీకు ఎంతమంది ఉన్నా కష్టం వచ్చినప్పుడు నువ్వే అనుభవించాలా. మా ఫ్యామిలీ ఎంత పెద్దదో తెలుసా? ఎందుకు ఎందుకు? నా బ్యాక్గ్రౌండ్ ఎంత పెద్దదో తెలుసా? ఎందుకు నీ కష్టంలో వాళ్ళు నీకు తోడులేనప్పుడు ఎందుకు? కష్టంలో నీ దగ్గరికి రాలేని వాళ్ళు బంధువులని ఎందుకు చెప్పుకుంటున్నావు? ఎంతమంది ఉన్నారంట మళ్ళా. ఎప్పుడు వచ్చానని ఉంది? యోబుని దేవుడు రెండంతలుగా ఆశీర్వదించిన తరువాత అప్పుడు వచ్చానంట వీళ్ళందరూ. వచ్చి మళ్ళా వాళ్ళు మామూలు ఏడుపులు కాదు నిజంగా. నేనైతే అలా ఎంతలే చూసా మాట చూసారా?
ఏమని రాశాడండి చూడండి. యెహోవా అతని మీదకి రప్పించిన సమస్త బాధను గురించి ఎంతలేసి దుఃఖములు పొందితవని అతని కొరకు దుఃఖించు అతను ఓదార్చారంట. ఏమైపోయారు మీరు అందరూ ఆరోగ్యం పోయినప్పుడు? అప్పుడు వచ్చి ఆడొచ్చు కదా, అప్పుడు వచ్చి బాధపడచ్చు కదా. చచ్చిపోయిన తీసుకెళ్ళి కప్పేటేసి సంవత్సరం పోయాక వచ్చాక అయ్య బాబోయ్ అలా చచ్చిపోవడము అని ఏడిసిన ఎలా ఉంటుంది అది పరిస్థితి? అలా ఉంది పరిస్థితి. కష్టంలో ఉన్నప్పుడు రావాలి కదా కిరణ్, అంతేనా? కష్టంలో ఉన్నప్పుడు రావాలి కదా. పోనీ లేరా? ఉన్నారు, ఉన్నారు కాబట్టి మళ్ళీ వచ్చారు. మళ్ళీ ఎక్కడో దాక్కున్నారు వీళ్ళు. అంటే కొంతమంది పరిస్థితులు ఎట్లా ఉంటాయో తెలుసా? కొంతమంది బంధువుల పరిస్థితులు ఎట్లా ఉంటాయో తెలుసా? నువ్వు శ్రమ పడుతున్నావు అనుకో, నీ దగ్గర ఏది లేదని తెలిసిందనుకో, నీ దగ్గరికి వాళ్ళు వస్తే వాళ్ళని కూడా నువ్వు అడుగుతావేమో అని ముందుగా వాళ్ళు ప్లానింగ్లు వేసేసుకుంటారు అన్నీ. ఈడికే లేదు, వీడి దగ్గరికి వస్తే మమ్మల్ని అడుగుతాడు, ఎందుకు వచ్చింది, అడుగు తినే వెదవ, అడుగు తినే వెదవది అని చెప్పి నీ దగ్గరికి రాకుండా పోతానంతే. అందుకే భక్తుడు అంటాడు, బంధుమిత్రులు చూపించే ప్రేమ ఒక దీపం లాంటిది. ఆ ఆయిల్ ఉన్నంత వరకు వెలుగుద్ది. ఆయిల్ అంటే ఏంటో తెలుసా? డబ్బు, ఆస్తి, పరపతి, అధికారం ఉన్నంతసేపు మన చుట్టూ ఉంటారు. ఒక్కసారి అవి లేవని తెలిసిందా, ఇటు తూకం వేస్తే దేనికి పని చేయడని తెలిసిందా, ఈ తూకం వేస్తే దేనికి పని చేయదు, దీని దగ్గర ఏది లేదని తెలిసిందా, కన్నెత్తి కూడా చూడరు. ఎంతమంది అక్కడ తెచ్చారు వీళ్ళందరూ? ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళందరూ? మనమైతే అడుగుతాం కదా, ఎక్కడికి వెళ్ళిపోయారు మీరు అందరూ, ఇప్పుడు వచ్చి ఏడుతున్నారు. మళ్ళీ ఏడడం కాదు, స్తోత్రం చదవండి. మళ్ళీ ఒక్కొక్కరు అంటే ఒక్కొక్క వరహం ఏదో ఇచ్చారంట. చదువు నాని, చదువు.
అతని కొరకు దుఃఖించుచు
అతని కొరకు దుఃఖించుచు అతన్ని ఓదార్చి, ఇదియుగాక
అతని నోదార్చి, ఇదియు కాక ఒక్కొక్కడు ఒక వరమును.
ఒక్కొక్కడు ఒక వరహాను, ఒక్కొక్కడు బంగారు ఉంగరాన్ని తెచ్చి అతనికి ఇచ్చాడు. ఎందుకు వచ్చిందిరా బాబు మీకు, ఎందుకు వచ్చింది ఏమండి? నేను మామూలుగా అడుగుతున్నాను, ఇది తెచ్చేదేదో మనోడు లేనప్పుడు తెస్తే ఎంత బాగుండు, అవునా? కష్టంలో ఉన్నాడు, ఇబ్బందులు ఉన్నాడు, ఆస్తి పోయింది, ఆ భార్య చీ కాదంది, వెళ్ళిపోయింది, కుర్రోళ్ళు అందరూ చచ్చిపోయారు. అలాంటప్పుడు ఇస్తే ఉపయోగపడుతుంది కదా, అవునా? కడుపు ఖాళీగా ఉన్నవాడికి పెట్టాలి కానీ కడుపు నిండిపోయిన వాడికి ఏం పెడతావు? ఆల్రెడీ దేవుడు తిన్న ఆశీర్వదించాడని ఉంది కదా. ఆల్రెడీ ఆశీర్వదించిన వాడికి మరలా వచ్చి ఒక్కొక్కడు ఒక్క వరహాన్ని, మళ్ళీ ఒక్కొక్కడు ఒక్కొక్క ఉంగరం. అదేదో ఆయన లేని స్థితిలో ఉన్నప్పుడు వెళ్ళి అయ్యయ్య వరహాలు ఎత్తే దేనికో దానికి ఉపయోగపడింది కదా. అప్పుడు తన మధ్యలో కూడా ఒక ఆలోచన ఉంది కదా, అయ్యో వీళ్ళ అసలైన బంధువులు అని తను కూడా ఆలోచించురు కదా. బంధుమిత్రుల ప్రేమ ఎలాంటిది? దీపం లాంటిది. చెప్పండి అందరూ.
దీపం అనమాట. ఏదో సామెత ఉంటుంది, బెల్లం ఉన్న చోట చెప్పండి అమ్మా, అలాంటి బెల్లం చెప్తారు మీరు. అసలు వాక్యం చెప్పమండి. బెల్లం ఉన్న చోట చీమలు ఎట్లా ఉంటాయో, అసలు నువ్వు bahrain దేశం విడిచిపెట్టి ఇండియా వెళ్ళు, వీధంతా వచ్చి నీ ఇంటి దగ్గర ఉంటుంది. అదేంటి నేను ఎవరికి చెప్పలేదు కదా, తెలిసిపోయింది ఆటోమేటిక్గా. నేను ఎవరికి చెప్పలేదు కదా వస్తున్నట్టు ఏమే అంటే తెలిసిపోయింది అంతే. అందరూ అసలు ఎవరెవరు వచ్చి నేను గుర్తున్నానా, గుర్తులేదండి, అయ్యో నేను గుర్తు లేకపోవడం ఏంటి పిన్ని గారు, అప్పుడు వచ్చేస్తారు. అసలు ఎక్కడెక్కడి నుంచో వస్తారు. కారణం ఏంటో తెలుసా? నూనె మహిమ అది. దేవుడు ఇండియా వెళ్తాను అంటున్నావు, జాగ్రత్త. ఏమండి నా ప్రశ్న ఏంటంటే, తిను ఎంత శ్రమ పడ్డాడు కదా, ఎంత ఇబ్బంది పడ్డాడు కదా, గోకుకోవడానికి కూడా ఏమీ లేక చిల్ల పెంకు తీసుకొని గోక్కుని అంత దీన స్థితికి వెళ్ళిపోయాడు కదా. ఎలాంటి వాళ్ళైనా విమర్శించిన వాళ్ళు ఇంకా ఆ ఫ్రెండ్సే బెస్ట్, కనీసం వచ్చి చూశారు. మళ్ళీ ఇక్కడ ఏమనుంది, అతని సహోదరులు అంటే తోడబుట్టిన వాళ్ళండి. యోబుకున్న తోడబుట్టిన వాళ్ళు ఎలాంటి వాళ్ళు? కనీసం తన కష్టంలో వచ్చి పలకరించలేదు. కనీసం ఎప్పుడు వచ్చారంట? అన్నీ మళ్ళీ వచ్చేసిన తర్వాత అప్పుడు వచ్చేసారు. ఎక్కడ లేని మంద, మా ఇద్దరు మంద అంతా వచ్చేసి మొత్తం అందరూ వచ్చేసి మళ్ళీ ఒత్తు ఒత్తు ఏం తెచ్చారు? ఉంగరం. ఈ మాటలు చేస్తే నిజంగా కొన్నిసార్లు నిజమే కదా, ఇది కరెక్టే కదా అనుకుంటాం. అందుకే యోబు తన అలా బాధపడుతున్నప్పుడు తన అనుభవపూర్వకంగా ఏమన్నాడో తెలుసా? చూడండి యోబు గ్రంథంలో 19వ అధ్యాయం 14వ వచనం, నా బంధువులు నా యొద్దకు రాకయున్నారు, నా ప్రాణ స్నేహితులు నన్ను మరిచిపోయి ఉన్నారు. నీకు ఆరోగ్యం లేనప్పుడు ఎప్పుడన్నా సాయం చేసిందా? పలకరించిందా? ఫోన్ చేసి ఫ్రెండ్ అన్నావు, పలకరించిందా? బాగున్నావా, ఒంట్లో బాగాలేదా అని నీ బాధను షేర్ చేసుకుందా? నీ బాధను షేర్ చేసుకున్నాడా? సంతోషంలో ఎవడన్నా ఉంటాడండి, హల్లెలూయా, అవునా కదా? సంతోషంలో ఎవడన్నా ఉంటాడు. బైబిల్లో ఉన్న మాట ఏంటి? విందు జరుగుతున్న ఇంటికి అనేకులు పోతారంట, ఏడ్చేవాడు కొంపకి ఎవడో వెళ్ళడంట. అర్థమవుతుందా? కష్టంలో ఉన్నప్పుడు కనీసం బంధువులు మిత్రులు వచ్చి ఓదారిస్తే ఆదరిస్తే మనకు గుర్తుంటుంది. అయ్యో ఈ సమయంలో ఇలాంటి కఠిన పరిస్థితులు ఎవరు రాకపోయి నీడు వచ్చాడు, ఇలాంటి కఠిన పరిస్థితులు ఎవరు రాకపోయి ఏమి వచ్చిందని మీరు నమ్మరు. కష్ట సమయంలో ఎవరినైనా మీరు వెళ్ళి పలకరించండి, వారి జీవితాంతం గుర్తుంచుకుంటారు. అది జీవితాంతం. పుట్టినరోజుకి వెళ్ళినా వెళ్ళకపోయినా పర్లేదు, చచ్చిపోయిన రోజు ఖచ్చితంగా వెళ్ళాలి. ఎందుకంటే చావు అందరికీ వచ్చినాను ఉంది బైబిల్లో. ఏమండి, యోబు దగ్గరికి ఎవడో రాలేదు పోయినప్పుడు, మళ్ళీ వచ్చాక అందరూ వచ్చేసారు. చెప్పండి, తల్లిదండ్రుల ప్రేమ ఎట్లాంటిది? నీడ లాంటిది. రెండు, పిల్లలు మన పట్ల కన్న పిల్లలు చూపించే ప్రేమ ఎలాంటిది? కళ లాంటిది, పోద్ది.
భార్యాభర్తల మధ్య ఉన్న ప్రేమ పువ్వు లాంటిది వాడిపోద్ది. నాలుగు బంధుమిత్రుల మధ్య ఉన్న ప్రేమ దీపం లాంటిది. నూనె ఉన్న సేపు నీ చుట్టే ఉంటారు. నూనె అయిపోయిందంటే ఆరిపోయినట్టు వాళ్ళు వెళ్ళిపోతారు, ఎక్కడికి వెళ్ళిపోతారో తెలియదు. అయితే అన్నిటికన్నా గొప్ప ప్రేమ ఉంది, అది యేసయ్య చూపించిన ప్రేమ. ఈ ప్రేమ ఎలాంటిదో తెలుసా? శాశ్వత కాలం ఉంటుంది. నీ దగ్గర డబ్బు ఉన్నా డబ్బు లేకపోయినా ప్రేమ నీతో ఉంటుంది. నీకు అందం ఉన్నా అందం లేకపోయినా నీతోనే ఉంటుంది ప్రేమ. అందుకని అన్నాడు కదా, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని అంటాడు.